రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి ఒకే వ్యాపారస్తుని దగ్గర ప్రస్తుతం ఎద్దులు కానివ్వండి, గేదెలు కానివ్వండి, మరీ ముఖ్యంగా పొట్టేళ్ళు అన్ని రకాల సదుపాయాల కింద ఫ్రెండ్స్ మరి అమ్మకానికి ఉన్నాయి. మరి మొదటిగా లొకేషన్ వివరాలకు వెళితే కర్నూలు జిల్లా దేవనకొండ మండలం తెర్నేకల్ గ్రామం చెందినటువంటి ప్రస్తుతం మరి అన్నింటినీ కూడా బిగ్ సేల్ కింద అమ్మకానికి పెట్టడం జరిగింది. మరి వారి మాటల్లో మరి మన రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ కూడా వాట్సాప్ కాంటాక్ట్ ద్వారా వివరాలు అయితే తెలియపరిచారు.
ఈ గేదె ఈనింది, ఆడదూడ ఈనింది. ఇది అడ్రస్ కర్నూలు జిల్లా దేవనకొండ మండలం తెర్నేకల్ విలేజ్. ఆడదూడ ఈనింది. ఈ ఎద్దు అమ్మకానికి ఉంది. ఈ గేదె మొగ మొగది దూడ ఈనింది, కోడ దూడ ఈనింది. ఈ గేదె ఇంకా ఈనలేదన్నమాట. ఈ దూడ వచ్చేసి ఈ గేదెకు సంబంధించింది అన్నమాట. ఈ దో ఈ దూడ ఇది తల్లి ఒకటి. ఈ దూడ ఇది ఆడదూడ ఈనింది. పూటకు ఆరు లీటర్లు ఇస్తుంది అన్నమాట. ఇప్పుడైతే ఇవ్వడం లేదు, ఇంకా ఫ్యూచర్లో ఇస్తుంది. టైం పడుతుంది, ఒక వారం పది రోజులు పడుతుంది. ఇది ఈ వారం ఈ రెండు రోజుల్లో ఈనుతుంది ఖచ్చితంగా. ఈయనకే రెడీగా ఉంది. హై, ఈ గేదె ఈనింది ఆల్రెడీ. అది లోపలే పిల్ల చనిపోయింది అనమాట. పిల్ల చనిపోయింది. పాలైతే ఇప్పుడు ఇస్తుంది అనమాట.
ఈ ఎద్దులు ఉన్నాయి. ఈ పొడేళ్ళు ఉన్నాయి. కేజీ లైవ్ వెయిట్ నాలుగు వందల యాభై. ఈ ఎద్దులు జత లక్ష ముప్పై వేల లెక్కల ఇస్తామన్నమాట. అంతకంటే తక్కువ అయితే ఇయ్యం. ఫైనల్ రేట్ లక్ష ముప్పై వేలు. ఈ ఎద్దు సింగిల్గా ఉందన్నమాట. ఎవరికైనా జతకు కావాల్సి ఉంటే.